సమయం చూసి మాట్లాడితే మంచిది. అంటే ఆల్రెడీ టైం అవుతుంది. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వన్ థర్టీ కల్లా క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాం. నాకు బెల్ల కొట్టే అవకాశం ఇవ్వద్దండి దయచేసి. తర్వాత కొలికపూడి శ్రీనివాస్ గారు.
ఈ స్థానంలో నిలబడి
చెప్పినా చెప్పాను కదా.
మీలాంటి అనుభవజ్ఞుణ్ణి అధ్యక్షాన్ని సంబోధించే అవకాశం నాకు ఇచ్చిన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిన్న సభాపతిగా మీ పేరు ప్రతిపాదించినప్పుడు ఈ సభలో ఉన్న సీనియర్స్లో మీరు ఒకరు అనుకున్నాను. కానీ ఈరోజు మీ గురించి విన్న తర్వాత ఏడు సార్లు శాసనసభ్యులు, ఒకసారి లోక్సభ సభ్యులు, నాలుగు సార్లు అంటే పదహారు సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన మీకంటే అర్హులు ఎవరుంటారని ఇప్పుడు అర్థమైంది. అయితే మనందరూ ఒక విషయం ఇష్టం లేకపోయినా మాట్లాడుకుంటున్న విషయం ఏంటంటే ప్రతిపక్షం గురించి. ప్రతిపక్షం, ప్రజాపక్షం, ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోమని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ మంత్రులుగా ఉన్నవాళ్ళు ప్రభుత్వ పక్షం, ఆ తర్వాత రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న సమస్యల గురించి వినిపించే మిగతా వాళ్ళంతా ప్రజాపక్షం. ఇక్కడ ప్రతిపక్షం లేదు. ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని అంత విధ్వంసం గత ఐదేళ్లుగా జరిగింది. మరి ఈ ఐదు సంవత్సరాల విధ్వంసంలో